నమస్తే, welcome to Mahanadu special. పురుషులందు పుణ్యపురుషులు వేరు. ఆ పుణ్యపురుషుల్లో అతి కొందరు మాత్రమే అవతార పురుషులు ఉంటారు. మహిమలు, మంత్రాలు, సద్బోధనలతో అవతార పురుషులుగా కొందరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అయితే నిబద్ధత, నియమపాలన, అంకిత భావం, కార్యదక్షత, క్రమశిక్షణతో తాను ఎంచుకున్న రంగంలో అత్యున్నత శిఖరాలకు చేరి ప్రేక్షక జనాలు, ప్రజా ప్రభువులతో అవతార పురుషుడిగా, దైవాంశ సంభూతుడిగా, కారణ జన్ముడిగా ఎనలేని కీర్తి గడించిన సినీ రాజకీయ దిగ్గజం డాక్టర్ నందమూరి తారక రామారావు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా విశ్వవ్యాప్త కీర్తి గడించిన నటరత్న సినీ ప్రస్థానం, రాజకీయ జీవితం నభూతో న భవిష్యత్ అనే రీతిలో సాగాయి. రాజకీయ దురంధరుడిగా పేరుంది ఎన్టీఆర్ ఎన్నో మిరాకిల్స్ సృష్టించారు. ఈ మహనీయుని జన్మదిన వేడుకలను మహానాడు పేరిట TDP నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. మహానాడుతో పాటు ముందుగా మినీ మహానాడు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. మహానాడు వేడుక సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం, ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు సినీ రాజకీయ ప్రస్థానం పైన, ఆయన అనంతరం పార్టీ పగ్గాలు స్వీకరించి TDP ని అగ్రపీఠంలో కూర్చోబెట్టిన చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం పైన, TDP మహానాడు వేడుకల ఏర్పాట్లపైన స్పెషల్ రిపోర్ట్. మానవ జీవితం మహా అంటే వందేళ్లు. పూర్ణాయుష్ కోరుతూ పెద్దలు శతమానం భవతి అని ఆశీర్వదిస్తారు. అయితే వందేళ్లు జీవితకాలం పూర్తి చేసుకున్న వారిని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఈ వందేళ్లలో సగభాగం నిద్రకు పోతే వందేళ్లు బతికిన మనిషి ఆయుర్దాయాన్ని 50 ఏళ్లుగానే గుర్తించాల్సి ఉంటుంది. 70 ఏళ్ల సమీపంలో అసువులు బాసిన మహానేత ఎన్టీఆర్ సగభాగ వయస్సు తీసుకుంటే 35 ఏళ్లే. 3.5 దశాబ్దాల స్వల్పకాల వ్యవధిలో ఎన్నో అసాధ్యాలు సుసాధ్యాలు చేసి అసాధారణ విజయాలను ఇంటా వాకిటా నిలబెట్టిన మహోన్నత వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు. ఈ మహానేత జన్మదిన వేడుకలను మహానాడు పేరిట TDP ప్రతి ఏటా నిర్వహిస్తోంది. మహానాడు వేడుకలు ఈ నెల 27, 28, 29 తేదీల్లో అట్టహాసంగా సాగనున్నాయి. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విజయ జీవన ప్రస్థానాన్ని ఇప్పుడు చూద్దాం.
అది పుష్పవర్షం కురిసిన సమయమో, సర్వశుభగ్రహాలు వినువీధిలో శ్రేణులుగా నిలబడి ఆశీర్వచనాలు అందిస్తున్న ఘడియలో కాని ఓ కారణజన్ముడు, దైవాంశ సంభూతుడు భూమిమీదకొచ్చాడు. 1923 మే నెల 28వ తేదీ రుధిరోద్గారి నామ సంవత్సరం వైశాఖమాసం స్వాతి నక్షత్రం తులారాశి సోమవారం సాయంత్రం ఓ మహనీయుడు జన్మించాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణాజిల్లా పామర్రు మండలం నిమ్మకూరు గ్రామంలో లక్ష్మయ్య వెంకట్రామమ్మ దంపతులకు జన్మించిన ఆ మహనీయుడే నందమూరి తారక రామారావు. తన ముద్దుబిడ్డకు కృష్ణ అనే పేరు పెట్టాలని తారకరాముని మాతృమూర్తి వెంకట్రామమ్మ భావించారు. అయితే కారణాంతరాలతో రాముడి పేరు పెట్టాల్సొచ్చింది. తన తల్లి అభీష్టం తన పేరు విషయంలో నెరవేరలేదని తెలుసుకున్న తారకరాముడు తన మగబిడ్డలందరికీ కృష్ణ శబ్దం వచ్చేలా పేరు పెట్టారు. స్థితి లయాకారకులు మహావిష్ణువు మహాదేవుడు. మహావిష్ణువు అవతారమైన కృష్ణా నామధేయాన్ని మగబిడ్డలకు పెట్టిన తారకరాముడు ఆడబిడ్డలందరికీ మహాదేవ నామధేయమైన ఈశ్వరీ శబ్దం వచ్చేలా పేర్లు పెట్టారు. ఎన్నో చలనచిత్రాల్లో శివకేశవ దైవపాత్రల్లో మేటిగా నిలిచిన ఎన్టీఆర్ తమ బిడ్డలకు హరిహర నామధేయాలు పెట్టి తమ దైవభక్తి నిరూపించుకున్నారు. 1942 మే నెలలో 20 ఏళ్ల వయస్సులో తన మేనమామ కుమార్తె బసవరామ తారకాన్ని నందమూరి తారకరామారావు వివాహం చేసుకున్నారు. తారకరామారావు బసవతారకం దంపతులకు 11 మంది సంతానం. 11 మందిలో 7 కుమారులు, 4 కుమార్తెలు. జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహనకృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకరకృష్ణ కుమారులు కాగా గారపాటి లోకేశ్వరి, దగ్గుబాటి పురంధరేశ్వరి, నారా భువనేశ్వరి, కంఠమనేని ఉమామహేశ్వరి కుమార్తెలు. తొలి సంతానమైన రామకృష్ణ అస్వస్థత కారణంగా మృతి చెందారు. అనంతరం జన్మించిన ఓ కుమారునికి తిరిగి రామకృష్ణ అనే పేరు పెట్టారు. గుంటూరు ఏసీ కళాశాలలో చదువుతున్నప్పుడు నాటకాలపై ఆకర్షితులైన NTR national art theatre group అనే నాటక సంస్థ స్థాపించి ఎన్నో నాటకాలు వేశారు. సంతోషాలకు పొంగిపోవటం, కష్టాలకు కృంగిపోవటం ఇది సాధారణంగా అందరి జీవితాల్లో జరిగేదే. అయితే కష్టాలను సుఖాలను సమతత్వంగా తీసుకుని ముందుకు సాగడం ఎన్టీఆర్ తత్వం. తారకరాముడు కళాశాలలో చదువుతున్న సమయంలో వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఒక్కసారిగా దిగజారిపోయాయి. ఓడలు బండ్లైనట్టుగా పరిస్థితులు మారి ఆస్తి హారతి కర్పూరమైంది.
కుటుంబ ఆర్థిక పరిస్థితి క్షీణించడంతో ఒకవైపు చదువు సాగిస్తూనే రామారావు ఎన్నో పనులు చేశారు. సైకిలుకు పాల క్యాన్లు తగిలించుకుని ఇంటింటికి వెళ్లి పాలు పోశారు. అందుకేనేమో ఆయన పార్టీ గుర్తు సైకిలుగా పెట్టుకున్నారు. పాల వ్యాపారమే కాకుండా కిరాణా వ్యాపారం, ముద్రాలయ నిర్వహణ ఇలా ఎన్నో విధాల శ్రమించి ఆయన కుటుంబానికి అండగా ఉన్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అప్పు అనే మాటని దరిచేరనివ్వని ఆర్థిక క్రమశిక్షణా పరాయణుడు నందమూరి తారకరాముడు. స్వాతంత్ర్యం సిద్ధించిన సంవత్సరంలో తారకరాముడు బిఏలో ఉత్తీర్ణత సాధించి పట్టభద్రుడయ్యారు. అనంతరం మద్రాస్ సర్వీస్ కమిషన్ పరీక్ష రాశారు. దాదాపు 1000 మంది ఈ పరీక్ష రాస్తే ఇందులో కేవలం 7గురే ఎంపికయ్యారు. ఈ 7గురి విజేతల్లో ఎన్టీఆర్ ఒకరు. గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంకులో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం లభించింది. కోట్లాది మంది అభిమానులతో విశేష రీతిలో ఆరాధింపబడాలని దైవనిర్ణయం ఉన్నప్పుడు ఎక్కడో ఓ ఉద్యోగిగా ఎన్టీఆర్ ఎందుకు మిగిలిపోతారు? అప్పటికే ఎన్నో నాటకాల్లో నటించి మంచి పేరు పొందిన అందాల రామయ్య సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగానికి టాటా చెప్పి సినిమాల వైపు దృష్టి సారించారు.
మహానేత ఎన్టీఆర్ బయోపిక్ మూవీలో ఒక అమృత వాక్కు ఉంటుంది. తెలుగు సినీ వినీలాకాశంలో గ్రేట్ వండర్స్, మిరాకిల్స్ సృష్టించిన నందమూరి తారక రాముడు ఏ హాలీవుడ్లోనే ఉండి ఉంటే ప్రపంచ ప్రేక్షక జనాలే నీరాజనాలు పట్టేవారనేది ఈ వాక్కు. అవును, ఇది ముమ్మాటికి నిజమని ప్రేక్షక జనాలు అంటున్నారు. అలా జరిగి ఉంటే విశ్వనట సామ్రాజ్యంలో ఎన్టీఆర్కు నెంబర్ 1 స్థానం ఇచ్చి విశ్వవిఖ్యాత నటాగ్రేసర సార్వభౌమరత్నంగా ప్రపంచ ప్రేక్షకులు జేజేలు పలికేవారని తెలియజేస్తున్నారు.
ఎన్టీఆర్ అంటే ప్రేక్షక జనాలకు, కోట్లాది ప్రజలకు ఎందుకంత అమిత ఇష్టం? ఈ ప్రశ్నకు చిన్నపిల్లవాడి దగ్గర నుంచి కురువృద్ధుల వరకు ఎవ్వరిని అడిగినా ఒకే సమాధానం టక్కునొస్తుంది. ఆయన దైవాంశ సంభూతుడు, కారణజన్ముడు, ఆకర్షణీయుడు, ఆదర్శనీయుడు, సహృదయుడు, సర్వసమర్థుడు, కార్యదక్షకుడు, ప్రజాపక్షపాతి అని తెలియచేస్తారు. దైవభక్తి, దేశభక్తి పరాయణుడైన ఎన్టీఆర్ మొదట నటించిన చిత్రం మన దేశం, చివరిగా నటించింది నా దేశం. ఆయన పార్టీకి పెట్టిన పేరు తెలుగుదేశం. ఇవన్నీ కాకతాళీయమో సందర్భయోచితంగానో జరిగిన ఆయన అపార దేశభక్తికి, దైవభక్తికి, ప్రజాభిమానానికి దైవాలు ఇచ్చిన ఆశీర్వాదాలుగా భావించవచ్చు.
పౌరాణిక, జానపద, సాంఘిక ఇలా ఏ సినిమాలో అయినా ఆయనకు ఆయనే సాటి. ఈ మేటి సినీ ఘనాపాటికి ఎవ్వరూ రారు సాటి. ఆయనకు లేదు పోటీ అని ప్రేక్షకలోకమంటుంది. ఈ మాట ఆయన చిత్రాల్లో నటించే సమయంలో వేనోళ్ల వినిపించేది. సినిమా పాత్రలు లీనం కావటం అనే విద్యకు ఆద్యగురువు ఆయనేనేమో అనిపిస్తుంది. ఆయన చలనచిత్రసీమలో రంగప్రవేశం చేసి నటించిన మొట్టమొదటి సినిమా మనదేశం. చిత్రాల్లో నృత్య, సాహిత్య కళారంగాల్లో మానవ మానసిక స్థితి, భావోద్వేగాలు సూచించే నవరసాల్లో అద్భుతంగా నటించిన మహానటుడు ఎన్టీ రామారావు. కరుణ, శాంత, రౌద్ర, వీర, శృంగార, హాస్యరసాల్లో ఆయన అద్భుత నటన ఎన్నో సినిమాల్లో చూశాం. ఇక యాంటీ రోల్స్లో హీరోయిజం చూపించటం ఎన్టీఆర్కే చెల్లింది. యమవేషధారిగా భయానక, బీభత్స పాత్రలు ఆయన వెయ్యగలరు. ఆ యమధర్మరాజునే గడగడలాడించి ఆయన మెప్పు పొందే పాత్రలు ఆయన చెయ్యగలరు. ప్రత్యేకించి పౌరాణికాల్లో భీముడిని సౌమ్యుడిగా, ధీరుడిగా చూపించే పాత్రల్లో ఆయన జీవించారు. హీరో స్థానంలో ఉన్నవారు ఆ స్థానంలో, విలన్ స్థానం, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇలా ఎవ్వరు ఏ స్థానంలో ఉన్నారో సాధారణంగా ఆ పాత్రలే చేసి రాణిస్తారు. అయితే ఏ పాత్ర లభించినా దానికి 100కి 100% న్యాయం చేయగల మహానటుడు ఎవరంటే ఎన్టీఆర్ అనే ఎవరైనా చెబుతారు. నెంబర్ 1 టాప్ హీరోగా ఉన్న సమయంలో ఓ ముసలి బడుపంతుల వేషం వేస్తే ఎవరైనా దానికి అంగీకారం తెలుపుతారా? పిచ్చి పుల్లయ్యగా, దివ్యాంగుడిగా మూవీ అంతా నటించాల్సి వచ్చినా ఏమాత్రం సంశయించకుండా నటించి ఆ సినిమాను ప్రేక్షకులు విపరీతంగా ఆదరించేలా చేయటం ఒక్క నందమూరి తారకరాముడికే చెల్లు అని ఎవరైనా ప్రశంసిస్తారు. 1977 నవంబర్ 18న ప్రళయ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలను తాకింది. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో దివిసీమను ప్రభావితం చేసింది. తుఫాన్ విస్తృత విధ్వంసం సృష్టించింది. అల్లకల్లోలంగా ఉన్న సముద్రాలు భారీ వరదలకు దారితీశాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. విస్తృతమైన ఆస్తి నష్టం సంభవించింది. ఈ విధ్వంసం చూసి దిగ్భ్రాంతి చెందిన ఎన్టీఆర్ దివిసీమ బాధితులకు సాయం చేసేందుకు చిత్ర పరిశ్రమ నుంచి, సాధారణ ప్రజల నుంచి మద్దతు సేకరించారు. యావత్ తెలుగు చలనచిత్రసీమ కదిలి వెళ్లి ప్రజల్నించి విరాళాలు సేకరించింది. సేకరించిన నిధులతో బాధిత వర్గాలకు పునరావాసం కల్పించి అన్ని విధాలా ప్రజలను చిత్రసీమ ఆదుకుంది.
ఎన్టీఆర్ తమ 11 మంది పిల్లలను ఉన్నత రీతిలో ఉత్తమంగా ఆర్థిక క్రమశిక్షణలో పొదుపు చర్యలతో చక్కగా పెంచి పెద్ద చేసి అందరినీ ఆకాశమంత ఎత్తులో కూర్చోబెట్టారు. సైకిలు తొక్కుకుంటూ సినిమా షూటింగ్లకు వెళ్లే స్థాయి నుంచి అకుంఠిత దీక్ష, అహర్నిశల శ్రమతో స్టూడియోలు, కార్లు, థియేటర్లు, కాంప్లెక్స్లు ఇలా కోట్ల రూపాయలకు అధినేతగా ఎన్టీఆర్ మారారు. అయితే ఆ మానవతామూర్తిలో ఎప్పుడూ పేద ప్రజల కష్టాలు, బాధలు తప్ప తన సుఖ సౌఖ్యాల గురించి మరో ఆలోచనే ఉండేది కాదు. తెలుగు సంవత్సరం క్యాలెండర్ నెలలు 60 పూర్తవడమంటే షష్ఠి పూర్తి సమయం. సరిగ్గా ఈ సమయంలో సినీ రంగంలో తాను ఆర్జించిన కోట్ల రూపాయల ఆస్తులు తన సంతతికి సమభాగాలుగా చేసి తాను సర్వసంగ పరిత్యాగిగా మారారు. తెలుగు ప్రజలపై అప్పటి ఢిల్లీ పెద్దలు చూసే చిన్నచూపు అన్నపూర్ణ ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలు నాడు పడుతున్న కష్టాలకు చలించిపోయి ఓ అద్భుత నిర్ణయం తీసుకున్నారు. అదే తెలుగుదేశం పార్టీ స్థాపన.
నారా చంద్రబాబు నాయుడు ఈ పేరు వింటేనే మేధ అనే మాట ఠక్కున గుర్తుకొస్తుంది. పట్టుదల, ఏకాగ్రత, కఠోర శ్రమ, కార్యదక్షత, సమర్థ కర్తవ్య నిర్వహణ ఇవన్నీ గుర్తుకొస్తాయి. మిరాకిల్స్ చేసిన ఎన్టీఆర్ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాక పార్టీకి పెద్ద దిక్కుగా చంద్రబాబు నాయుడు నిలిచారు. ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి, సమాజాన్ని అత్యున్నతంగా తీర్చిదిద్దడానికి అవసరమైన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం ప్రభుత్వాల రాజ్యాంగ విధి. అభివృద్ధి, సంక్షేమ విజనరీ సామ్రాట్గా పేరొందిన నారా చంద్రబాబు నాయుడు ఈ విధులను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు.
IT, vision, AI A modern technology అయినా క్షణాల్లో ఆకలింపు చేసుకుని దాన్ని అమలు చేసి అసాధారణ విజయాలు సాధించడంలో మేటి మహామేధో ఘనాపాటి చంద్రబాబు నాయుడు. అందుకే ఎన్టీఆర్ తన కుమార్తెను ఈ మేధో సంపన్నుడు చంద్రబాబుకిచ్చి వివాహం చేశారు. పార్టీ తొలినాళ్ల నుంచి ఎన్టీఆర్కు చేదోడువాదోడుగా ఉంటూ ఆయన ప్రశంసలకు పాత్రులయ్యారు. జీవితంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితుల్లో ఎలా నిలదొక్కుకోవాలి, సహనంతో సంయమనంతో ఏ రీతిని విజయాలు సాధించాలి, ఉత్తమ అనుబంధాలు ఎలా కలిగి ఉండాలి, ఎల్లవేళలా వివేకంతో ఎలా ప్రవర్తించాలి, పరిస్థితులకు అనుగుణంగా ఏ రీతిని సరే నిర్ణయాలు తీసుకోవాలి, ఇవన్నీ చాణక్యుని నీతి సూత్రాల్లో కనిపిస్తాయి. అపర చాణక్యుడిగా పేరొందిన చంద్రబాబు తన మేధో సంపత్తితో ఏ క్లిష్ట సమస్యనైనా క్షణాల్లో పరిష్కరించగల సామర్థ్యం కలిగి ఉన్నవారు. అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఏకబాట్లు నడిపించగల సామర్థ్యం గల వ్యక్తి, ప్రజాభిష్టానికి అనుగుణంగా ప్రజారంజక పాలన సాగించగల గొప్ప నేత నారా చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు కూటమితో పొత్తు పెట్టుకుని ఆ స్నేహబంధానికి విపరీత ప్రాధాన్యమిస్తూ అటు బీజేపీలో ఇటు Janasena తో కలిసి విజయవంతంగా అడుగులు వేస్తున్నారు. సుపరిపాలనందిస్తున్నారు. కేంద్రాన్ని శాసించగలిగే అవకాశం ఉన్నా ఎక్కడా చిన్న దర్పం ప్రదర్శించకుండా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే సూత్రం పాటిస్తూ రాష్ట్రానికి కావలసిన అన్నింటినీ తమ మంచితనంతో కేంద్రం నుంచి పొందుతూ Janasena పవర్ పవన్ కళ్యాణ్ బీజేపీతో కలిసి ప్రజాభీష్ట పాలన సాగిస్తున్నారు. తెలుగుదేశం పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటున్న నేతలు ఎందరో ఉన్నారు. ఎన్టీఆర్ ముద్దుల తనయుడు, ఆయన సినీ రాజకీయాలు ఆదర్శంగా తీసుకుని ఆ బాట్లో నడుస్తూ అపూర్వ విజయాలు సాధిస్తున్న నేత నందమూరి బాలకృష్ణ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గ TDP అభ్యర్థిగా హ్యాట్రిక్ విజయాలు సాధించి మేధో సంపన్నుడు, కర్తవ్యపరాయణుడు, దీక్షా దక్షుడు అయిన తన బావ చంద్రబాబు నాయుడుకు కుడిభుజంలా ఉంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. తన నియోజకవర్గాన్ని విశేష రీతిలో అభివృద్ధి చేసి ఎన్నో రీతుల్లో ప్రశంసలు పొందుతున్నారు. క్యాన్సర్ వ్యాధికి గురైనాడు తన మాతృమూర్తి బసవరామతారకం కన్నుమూయడంతో ఆమె పేరిటే బసవరామతారకం క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటు చేసి నిరుపేద రోగులకు నేనున్నాను అని అండగా ఉండి బాలకృష్ణ ఎన్నో సేవలందిస్తున్నారు. బాలకృష్ణ తన తల్లి పేరిట బసవరామతారకం క్యాన్సర్ ఆసుపత్రి అభివృద్ధి చేసి ఎందరో నిరుపేద రోగులను ఆదుకుంటుండగా ఆయన సోదరి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి తన తండ్రి ఎన్టీఆర్ పేరిట ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నిర్వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో తలసేమియా కేర్ సెంటర్ ఏర్పాటు చేసి నిరుపేదలకు ఉత్తమ వైద్య సేవలందించే ఏర్పాటు చేశారు. నారా లోకేష్ ఈ పేరిప్పుడు లోకమంతా వినిపిస్తుంది. విపక్షంలో ఉన్నప్పుడు అప్పటి అధికారపక్షం సభ్యులు, నాటి వైరిపక్ష నేతలు చేసిన హేళనలు, అవమానాలు అన్నీ ఇన్నీ కావు. అయితే అప్పుడు విమర్శించిన వారే ఇప్పుడు ప్రశంసించే రీతిలో ఆయన ఆకాశమంత ఎత్తెదిగిపోయారు. ఎన్నికల ముందు చేపట్టిన లోకేష్ పాదయాత్రే పెద్ద సక్సెస్ కాగా అప్పటినుంచే ఆయన విజయ పరంపర ఆరంభమైంది.
వహ్వా ఆహా అనే రీతిలో నభూతో న భవిష్యత్తుగా మహానాడును నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ సమాయత్తమైంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మహానేత డాక్టర్ నందమూరి తారక రామారావు జన్మదినమైన మే 28వ తేదీన ప్రతి ఏటా మహానాడు వేడుక నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. TDP కుటుంబం 3 రోజుల పాటు మహానాడును మహోత్సవంగా నిర్వహించడం జరుగుతోంది. ఇప్పుడు ఆ సమయం సమీపిస్తోంది. మహానాడు వేడుక నిర్వహణకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి.
TDP వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు శతజయంతి ఉత్సవాలు ఆ పార్టీ ఏడాది పాటు ఘనంగా నిర్వహించి శభాష్ అనిపించుకుంది. ఇప్పుడు కడపలో మహానాడు వేడుకలతో కడప గడపలో పండుగ వాతావరణం సంతరించుకోనుంది. మహానాడు నిర్వహణపై మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో మంత్రుల సమావేశం జరిగింది. ఇందులో TDP మహానాడు తేదీలు ఖరారు చేశారు. ఈ నెల 27, 28, 29 తేదీల్లో ఈ వేడుకలు జరగనున్నాయి. 27న పార్టీ నిర్మాణం, సంస్థాగత అంశాలపై చర్చ జరుగుతుంది. 28న TDP ప్రభుత్వం సాధించిన విజయాలు, గత ప్రభుత్వ వైఫల్యాలపై చర్చ జరుగుతుంది. ఇక ఈ నెల 29న మధ్యాహ్నం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. మహానాడును విజయవంతంగా నిర్వహించేందుకు మంత్రి లోకేష్ మొత్తం 6 నిర్వహణ కమిటీలు నియమించారు. ప్రతి కమిటీలో ఆ జిల్లాకు సంబంధించిన పొలిట్ బ్యూరో సభ్యులు, పార్టీ సీనియర్ నేత శ్రీనివాసరెడ్డి ఉన్నారు. మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మంత్రులు నారాయణ, గొట్టిపాటి రవి, అనగాని, డోలా బాల వీరాంజనేయ స్వామి, రామానాయుడు, ఫరూక్, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. కడప జిల్లాలో తొలిసారి నిర్వహిస్తున్న TDP మహానాడును సంపూర్ణ విజయవంతం చేయాలని అధిష్టానం నిర్ణయించింది. మహానాడు వేడుకలో చివరి రోజు దాదాపు 5 లక్షల మందితో బహిరంగ సభ నిర్వహించాలని పార్టీ అధిష్టానం నిర్ణయించింది. రాయలసీమతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసేందుకు సమాయత్తమైంది. ఒక్క ఉమ్మడి కడప జిల్లా నుంచే 2 లక్షల పైబడి జన సమీకరణకు సన్నాహాలు చేస్తోంది. ఈ ఏర్పాట్ల పర్యవేక్షణకు నియోజకవర్గాల వారీగా మంత్రులకు బాధ్యతలు అప్పగించనుంది. మహానాడు ప్రాంగణ పనుల బాధ్యత కమలాపురం, కడప ఎమ్మెల్యేలు కృష్ణ చైతన్యరెడ్డి, మాధవరెడ్డికి అధిష్టానం అప్పగించింది. అలంకరణ బాధ్యతలు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డికి అప్పగించింది. రాయలసీమలో 4 ఉమ్మడి జిల్లాల నుంచి మహానాడులో ప్రాతినిధ్యం అధికంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని లోకేష్ ఆదేశించారు. ఇందుకు ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. ఇందులో భోజనం, పార్కింగ్, వేదిక, ఆహ్వాన కమిటీ ప్రముఖంగా ఉంటాయని లోకేష్ తెలిపారు. మహానాడు వేదికగా రాయలసీమ అభివృద్ధికి నాంది పలుకుతామని లోకేష్ చెప్పారు. ఈ సమావేశంలో జిల్లా నుంచి పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి, కమలాపురం, కడప ఎమ్మెల్యేలు కృష్ణ చైతన్యరెడ్డి, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, నాయకులు గోవర్ధన్ రెడ్డి, భూపేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచే మహానాడు కడప వేదిక కావాలని ఏపీ సీఎం, TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈ మేరకు మంగళగిరి వద్ద ఉన్న పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన సమీక్షలో ఈ విషయం ప్రకటించారు. మహానాడు నిర్వహణ ప్రధాన అజెండాగా చర్చ జరిగింది. పెహల్గాం దాడి అమరులకు TDP పొలిట్ బ్యూరో నివాళులర్పించింది.
Telugu Desam party మహా పండుగ మహానాడు. ఏవో విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు తప్ప మహానాడును ప్రతి ఏటా గొప్పగా నిర్వహించడం జరుగుతోంది. మహానాడు వేడుకలకు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి TDP నేతలు, కార్యకర్తలు, అభిమానులు తరలివస్తుంటారు. దేశ విదేశాల నుంచి TDP అభిమాన గణం ఈ వేడుకలకు వస్తుంది. ఏడాది వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోటైన కడపలో మహానాడు నిర్వహించడం ఆసక్తికరంగా మారింది.
కడప జిల్లా సీకేదిన్నె మండలం చెర్రోపల్లి, పప్పాపురం గ్రామాల పరిధిలో మహానాడుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మహానాడు అంటే మహానేత ఎన్టీఆర్ జన్మదిన మహావేడుకని అందరికీ తెలుసు. ఇంత గొప్ప వేడుకలో ఫుడ్ మెనూకు ప్రముఖ స్థానం ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. ప్రతి ఏడాది మహానాడుకొచ్చే అతిథులకు పసందైన రీతిలో చేసిన వంటకాల విందు భోజనాలు అందించి TDP సుఖీభవ అనే దీవెనలందుకోవటం అలవాటే. ఈసారి కడప మహానాడు వేడుకల్లో సైతం వింతైన రుచికరమైన వంటకాలు అదిరిపోబోతున్నాయి. మహానాడు ప్రాంగణం కోసం 100 ఎకరాల్లో చదును చేసి పనులు పూర్తి చేశారు. మరో 300 ఎకరాల స్థలం పార్కింగ్ కోసం సిద్ధం చేశారు. కడప జిల్లాలో తొలిసారిగా పసుపు పండుగ మహానాడు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని కడప జిల్లా TDP అధ్యక్షులు, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి తెలిపారు. తొలి రోజు 40,000 మంది అతిథులు రానున్నారని, వీరికి వసతి ఏర్పాట్లు పూర్తి చేస్తామని ఆయన చెప్పారు. మహానాడుతో పాటు మినీ మహానాడులు TDP నిర్వహిస్తోంది. మినీ మహానాడు జర్మనీ దేశంలో నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ సంకల్పించింది. ఈ మినీ మహానాడుకు జర్మనీ, జర్మనీ సరిహద్దు దేశాల్లో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో TDP జర్మనీ విభాగం mini Mahanadu menu social media ద్వారా పంచుకుంది. నోరూరించే జర్మనీ విభాగపు మినీ మహానాడు మెనూ ఇప్పుడు వైరల్గా మారింది. వైరల్ అవుతున్న మెనూ ప్రకారం అల్పాహారంలో ఇడ్లీ, వడ, పొంగల్, చట్నీ, సాంబార్, కారంపొడి, నెయ్యి, టీ అందిస్తారు. అలాగే మధ్యాహ్న భోజనంలో కాజు బర్ఫీ, మిరపకాయ బజ్జీ, టమోటా రైస్, కొబ్బరి అన్నం లేదా వెజ్ పులావ్, పుల్కా లేదా చపాతీ, సొరకాయ పప్పు, చట్నీ, కారం పొడి, వైట్ రైస్, టొమాటో కాజు ములక్కాయ, గుత్తి వంకాయ మసాలా కర్రీలు అందిస్తారు. ఇక నాన్ వెజ్లో ఎగ్ మసాలా, కాజు చికెన్ కర్రీ, గోంగూర మటన్లున్నాయి. ఉలవచారు, రసం, పెరుగు, పాన్, అప్పడాలు, ice cream, cake, cool drinks ఇలా మొత్తం 22 రకాల ఐటమ్స్తో జర్మనీ వేదికగా మినీ మహానాడు నిర్వహించేందుకు అక్కడి TDP శ్రేణులు, అభిమానగణాలు రెడీ అయ్యాయి.
ఇది వాళ్ళ మహానాడు స్పెషల్. నమస్తే.